మిత్రులారా నమస్తే. ఈ దేశం ఒక సువర్ణావకాశాన్ని చేజార్చుకుందా అనిపిస్తుందండి. అది కూడా ఇద్దరు వ్యక్తుల వల్ల. ఆ ఇద్దరు వ్యక్తులు ప్రజాస్వామిక విలువల్ని ప్రేమించేటటువంటి వ్యక్తులు, ఫెడరల్ వ్యవస్థ పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు, ప్రేమాసక్తులు కలిగినటువంటి వ్యక్తులు. వాళ్ళిద్దరూ Nitish Kumar అలాగే Chandrababu Naidu. అఫ్కోర్స్ వాళ్ళని వాళ్ళ స్వప్రయోజనాల కోసం కొన్ని రాజకీయ ఎత్తుగడలు, కొన్ని రాజకీయ సమీకరణలు, వ్యూహాలు వాళ్ళు ఎన్ని చేసినా చరిత్రలో వాళ్ళు ఫెడరల్ వ్యవస్థ పట్లే ఉంటారు అని చెప్పి చాలామంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కపిల్ సిబాల్ లాంటి వాళ్ళు కూడా అభివర్ణించినటువంటి విషయం. ఇది కాదు మనం మాట్లాడుకునేది. ఎప్పుడైతే గడిచిన 2 దశాబ్దాలుగా Nitish Kumar బీహార్లో తన రాజకీయాలని తన చుట్టూ తిప్పుకోవడం కోసం ఎన్నో అటోకడుగు ఇటోకడుగు ఇటోకడుగు అటోకడుగు వేస్తూ వచ్చారు. కానీ చివరికి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రధానమంత్రి Narendra Modi సారథ్యంలో ఉన్నటువంటి బీజేపీ కానీ దాని వెనక ఉన్నటువంటి మతతత్వ శక్తులు కానీ ఎవరైనప్పటికీ కూడా ఈ దేశాన్ని నియంతృత్వం వైపు తీసుకువెళ్తున్నారు. తప్పనిసరిగా ప్రజాస్వామిక విలువల్ని కాపాడాలి అని చెప్పి ప్రతిపక్షాలను ఏకం చేయడంలో ఆయన విజయవంతం అయ్యాడు, సక్సెస్ అయ్యాడండి. ప్రతిపక్షాలని ఒక తాటి మీదకు తీసుకొచ్చాడు. ఇండియా కూటమి ఒక చోటకి చేరింది. ఈ కూటమి బలంగా, ఐక్యంగా, దృఢంగా ముందుకు ఇక సాగి మేరుపర్వతం లాంటి బీజేపీని ఢీకొనడానికి సిద్ధంగా అవుతున్నటువంటి వేళ తనకెందుకో తన పదవి బీహార్లో ఎక్కడ కోల్పోతానో తేజస్వి యాదవ్కి రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతున్న ఇమేజ్ని చూసి భయపడి మళ్ళీ ఒక చరిత్ర క్షమించరాని, కాలం క్షమించరాని ఒక తప్పటడుగు ఆయన ఆ రోజున వేశాడు. మళ్ళీ అటువైపుకి వెళ్ళిపోయాడు. నిజంగా ఆ రోజున ఆయన ఆ నిర్ణయమే కానీ తీసుకుని ఉండకపోతే ఈరోజు బీహార్ రిజల్టు మరో రకంగా ఉండేది. 40లో 40 స్థానాలు ఇండియా కూటమి కైవసం చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చేదన్నమాట. చూడండి ఎంత ఎట్లా అయిపోయిందో. అలాగే Chandrababu Naidu గారు, సరే గతంలో మరి Chandrababu Naidu ఎప్పుడైతే గుజరాత్లో అలాంటి మారణ హోమం జరిగిందో ఆయన ఇదే నరేంద్ర మోడీని ఒక ఉగ్రవాదిగా అభివర్ణించాడు. ఈ దేశం నియంతృత్వం వైపు వెళ్ళకూడదు అని చెప్పి గట్టిగా నిలబడ్డాడు. ఆయన ఆ వాదనలు ఈ వాదనలు ఎన్ని చేసినప్పటికీ కూడా తర్వాత 2018లో ఆయన ఆ పార్టీతో కలిసి ఉన్నప్పటికీ కూడా 2019లో ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ నిమిత్తం ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఎన్నెన్నో వ్యాఖ్యలు Narendra Modi పట్ల ఆయన చేశాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు గడిచినటువంటి ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ పట్ల, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ, ఆ పార్టీ అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పట్ల ప్రజలు సంపూర్ణ వ్యతిరేకతతో ఉన్నారు, విరక్తితో ఉన్నారు, విసుగెత్తిపోయి ఉన్నారు, ఈ ప్రభుత్వాన్ని కోల్చాలనేటటువంటి కృత నిశ్చయంతో ఉన్నారు అనేటటువంటిది రిజల్ట్ మనకు చెబుతుంది. ఆ విషయం చంద్రబాబు నాయుడుకి కూడా తెలుసు తప్పనిసరిగా. తనను అరెస్ట్ చేసినప్పటికే ఆ విషయం అందరికీ అర్థమైపోయిందనమాట. అలాంటి పరిస్థితుల్లో Chandrababu Naidu కానీ, నేను అప్పుడే చెప్పాను, మధ్యలో కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, Chandrababu Naidu కానీ నిజంగా తన రాజకీయ అనుభవాన్ని, రాజకీయ విజ్ఞతని ఉపయోగించి కేంద్రంలో ఒకవేళ బీజేపీ గెలిచినా సరే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి అస్తిత్వం లేదు కాబట్టి తాను, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఉమ్మడిగా పోరాటం చేస్తే, ఈ ఇండియా కూటమితో కలిస్తే ఈ రోజున 25కి 25 సీట్లు వచ్చేవేమో, కనీసం 24 అయినా వచ్చేవేమో, ఆ 3 బీజేపీకి వెళ్ళేవి కాదు కాంగ్రెస్కి వచ్చేవేమో అని ఇప్పుడు అనిపిస్తుందా? ఒక చిన్న పొరపాటు నిర్ణయం వల్ల చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా కలిసి వచ్చింది ఏం లేదు. ఆయన ఏదైనా చెప్పొచ్చు, పోల్ మేనేజ్మెంట్ మనం చేయలేకపోయి ఉండేవాళ్ళం, జగన్ని ఎదుర్కొని లేకపోయి ఉండేవాళ్ళం, అదేమి కాదు. Chandrababu Naidu కానీ జనసేన కానీ దింపినటువంటి అభ్యర్థులు అందరికంటే అత్యంత సంపన్నులు, కుబేరులు. అలాగే ప్రతి బూత్ దగ్గర, ప్రతి గ్రామ స్థాయిలోనూ కూడా వాళ్ళ కార్యకర్తలు నడుం కట్టి రంగంలోకి దిగారు. ఎవరు వాళ్ళని టచ్ చేసి ఉండలేకపోయేవారు అనమాట. బీజేపీ అవసరమే లేదు. కానీ ఆ చారిత్రకమైనటువంటి ఆ ఒక్క నిర్ణయం చంద్రబాబు నిజంగా ఆ సమయంలో తీసుకొని ఉంటే, ఇండియా కూటమి వైపు మొగ్గి ఉంటే ఈ రోజున దేశం ఏమై ఉండేది, ఎలా ఉండేది? దేని నియంతృత్వం అని మనం అంటున్నాము? ఏ రాజ్యాంగ వ్యవస్థల్ని తమ జేబు సంస్థలుగా, తమ జేబు తమ బంటులుగా మార్చుకొని ఒక పార్టీ నియంతగా వ్యవహరిస్తుందో ఆ పార్టీ నామరూపాలు లేకుండా వెళ్ళిపోయేది. ఆ పార్టీ సారథ్యం వహించే NDA నామరూపాలు లేకుండా పోయేది. ఇండియా కూటమి, ప్రజాస్వామిక శక్తులు, లౌకిక శక్తులు అందరూ కూడా విజయం సాధించేవారు. ఈ దేశం నిజంగా ఇద్దరే ఇద్దరు వ్యక్తులు తీసుకున్నటువంటి ఒక చిన్న నిర్ణయం వల్ల వాళ్ళు ఆ నిర్ణయానికి కట్టుబడి NDA కి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. కానీ నిజంగా వాళ్ళు ఆ చారిత్రక సందర్భాల్లో, ఆ హిస్టారికల్ మూమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ క్షణాల్లో వాళ్ళు ఆ నిర్ణయం అటుగాక ఇటు తీసుకొని ఉంటే, Nitish Kumar అలాగే ప్రతిపక్షం వైపు నిలబడి ఉంటే, అలాగే చంద్రబాబు బీజేపీతో కనీసం కాంగ్రెస్ కూటమితో పొత్తు పెట్టుకోకపోయినా, బీజేపీతో పొత్తు పెట్టుకోకపోయి ఉండి ఉంటే ఈ రోజున ఈ దేశ చరిత్ర మరొక రకంగా ఉండేది. అందుకే నాకు అనిపిస్తుంది ఈ రెండు రోజుల నుంచి ఈ దేశం ఒక సువర్ణ సుప్రభాతాన్ని చేజార్చుకుంది, ఈ దేశం చేజారిపోయింది ఒక సువర్ణ సుప్రభాతం అని చూడాలి. బహుశా ఈ ఇద్దరు కూడా ఫెడరల్ వ్యవస్థ పట్ల ఎంతో విశ్వాసం ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఇద్దరు కూడా భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, కనీసం రాజ్యాంగం పట్ల, రాజ్యాంగ హక్కుల పట్ల, ప్రజాస్వామిక విలువల పట్ల వాళ్ళు ఏ విధంగా దురాగతాలు, ఎలాంటి దురాగతాలకు పాల్పడినా వీళ్ళు అడ్డుకట్ట వేస్తారని మనం ఆశిద్దాం కనీసం. అలాగే హిందూ ముస్లిం హిందూ ముస్లిం అనేటటువంటి మాట వాళ్ళు మళ్ళీ మాట్లాడకుండా చేస్తారని చెప్పేసి మనం ఆశిద్దాం. ఈ దేశంలో లౌకిక వ్యవస్థ, రాజ్యాంగము బతికి బట్ట కట్టుతుందని, ప్రాణాలతో ఉంటాయని మనం ఆశిద్దాం. చూద్దాం. ఏది ఏమైనా ఈ దేశం ఒక సువర్ణ సుప్రభాతాన్ని కోల్పోయింది మిత్రులారా. Thank you very much.